రోజు మాఘ పౌర్ణమి ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు ఈరోజు లక్ష్మీనారాయణ ఇద్దరిని కలిపి పూజిస్తే ఇంట్లో శాంతి, ఐశ్వర్యం, అదృష్టం పెరుగుతుంది అని మన పెద్దల నుంచి వస్తున్న నమ్మకము. మనలో చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. అసలు మాఘ పౌర్ణమి ఎందుకంత ముఖ్యమైంది, ఈరోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు, లక్ష్మీనారాయణల పూజ ఎలా చేసుకోవాలి, ఈ పూజ వల్ల నిజంగా మనకి మంచి జరుగుతుందా, ఇలా చాలా డౌట్స్ అయితే ఉంటాయి కదా. ఆ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలోనే నేను క్లియర్ చేస్తాను. నేను కూడా ఈరోజు మాఘ పౌర్ణమి కాబట్టి లక్ష్మీనారాయణల పూజ అయితే చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను ఏంటి అనేది చూస్తే నేను చెప్పే డౌట్స్, మీకు వచ్చే డౌట్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ చెప్తాను, వినేసేయండి. అసలు మాఘ పౌర్ణమి అంటే హిందూ పంచాంగం ప్రకారం మాఘ మాసంలో వచ్చే పౌర్ణమినే మాఘ పౌర్ణమిగా జరుపుకుంటాము. రోజు సూర్యుడు మకర రాశిలో ఉంటాడు. చంద్రుడు పూర్తిగా పూర్ణిమలో ఉండడం వల్ల ఈరోజు చాలా శక్తివంతమైన రోజని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. అందుకే ఈరోజు చేసే స్నానం, పూజ, దానం, జపం ఇవన్నీ కూడా మనకి ఎక్కువ ఫలితాన్ని అయితే, పుణ్య ఫలితాన్ని అయితే ఇస్తాయని మన శాస్త్రాలు, మన పెద్దవాళ్ళు అందరూ కూడా చెప్తూ ఉంటారు. మాఘ పౌర్ణమిలో చేసుకునే పూజ మనం రోజువారీ చేసుకునే సాధారణ పూజ కన్నా కూడా వంద రెట్లు ఎక్కువ ఫలితాన్ని అయితే ఇస్తుందట. ఈరోజు దేవతలు భూమికి దగ్గరగా ఉంటారని, మన ప్రార్థనలు వినిపి త్వరగా వింటారని చెప్పి ఒక నమ్మకం, మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి వస్తున్న నమ్మకం అది. అందుకే నదీ స్నానం ఈ మాసంలో, మాఘమాసంలో నదీ స్నానం చాలా మంచిది. అందులోని ఈ మాఘ పౌర్ణమి రోజు నదీ స్నానం చాలా మంచిది. మన దగ్గరలో ఏదైనా నది ఉంటే ఆ నదికి వెళ్ళి స్నానం చేసి వస్తే ఎన్నో జన్మల పుణ్యం అయితే లభిస్తుంది ఈరోజు. అందుకే నదీ స్నానము, ఇంకా పూజలు, వ్రతాలు ఈరోజు ఎంతో విశేషంగా అయితే మనం జరుపుకుంటాము. ఇంకా పౌర్ణమి రోజున మనము లక్ష్మీనారాయణల పూజ ఎందుకు చేసుకోవాలి అంటే, లక్ష్మీదేవి అంటే సంపద, ఐశ్వర్యం, సుఖ సంతోషాలు. మరి నారాయణుడు అంటే రక్షణ, ధర్మము, స్థిరత్వం. ఈ ఇద్దరిని కలిపి పూజిస్తే మనకి డబ్బుతో పాటు మనశ్శాంతి కూడా వస్తుంది. డబ్బుండి మనశ్శాంతి లేకపోతే మనము బతకగలమా? లేదు కదా, చాలా బాధలు పడాలి. డబ్బుతో పాటు మనకి మనశ్శాంతి కూడా కావాలి. కాబట్టి లక్ష్మీనారాయణ ఇద్దరిని కూడా ఈరోజు పూజించుకోవడం చాలా విశేషమైనదిగా అయితే మనం భావిస్తాము. అసలు ఈ పూజ ఎలా చేసుకోవాలి? ఈరోజు పూజ మనము లక్ష్మీనారాయణను కొలుస్తాం కదా, ఆయన స్వరూపంగా ఏ దేవుణ్ణైనా సరే కొలుచుకోవచ్చు. అంటే తిరుమల వెంకటేశ్వర స్వామినైనా కొలుచుకోవచ్చు. వెంకటేశ్వర స్వామిని మనము ఈరోజు వెంకటేశ్వర వ్రతమైనా సరే చేసుకోవచ్చు. ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతమైనా సరే చేసుకోవచ్చు. లేదా విష్ణుమూర్తి లక్ష్మీదేవినైనా సరే పూజించుకోవచ్చు. ఆయన అవతారాల్లో ఏ అవతారమైనా సరే మనం పూజించుకోవచ్చు. పూజ ఎలా చేసుకోవాలి అంటే మనము పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు. లేదా పూజా మందిరంలో స్థలం లేదు, నేను కూర్చుని చక్కగా ప్రశాంతంగా స్వామివారికి పదహారు ఉపచారాలతో పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక పీఠం ఏర్పాటు చేసుకోవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకుని గణపతి పూజ చేసుకుని తర్వాత విష్ణుమూర్తిని పూజించుకోవాలి. అయితే గణపతి పూజ పదహారు ఉపచారాలతో గణపతిని పూజించుకున్న తర్వాత లక్ష్మీనారాయణని అయితే పూజించుకోవాలి.
స్వామివారికి, అమ్మవారికి కూడా పదహారు ఉపచారాలు చేసుకోవాలి. వీలైతే ఈరోజు చక్కగా పంచామృతాలతో స్వామివారి విగ్రహం ఉంటే అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. పంచామృత అభిషేకము లేకున్నా సరే మామూలుగా అయినా పూజ చేసుకోవచ్చు. కావాలి అంటే కలిసి ఆనవాయితీ ఉంది, మేము కలశం పెట్టుకుంటాము అంటే కలశం పెట్టుకోవచ్చు. ఈరోజు కలశం పెట్టుకుంటే ఇంకా మంచిది. కలశం పెట్టుకోదలుచుకోలేదు అంటే నార్మల్గా అయినా పూజించుకోవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకుని ఫస్ట్ గణపతి పూజ చేసుకుని తర్వాత లక్ష్మీనారాయణను పూజించుకున్న తర్వాత చక్కగా అమ్మవారికి స్వామివారికి ఇద్దరికి కూడా అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకోవాలి. లక్ష్మీ లక్ష లక్ష్మీనారాయణులు ఇద్దరికీ కూడా చాలా ఇష్టమైనవి ఈరోజు తులసి దళాలు. తులసి దళాలు ఈరోజు స్వామివారికి కంపల్సరీ సమర్పించుకోవాలి. ఫస్ట్ విష్ణుమూర్తికి నేను తులసి దళాలతో అయితే అర్చన చేశాను. అష్టోత్తర శతనామావళితో అర్చన చేసుకున్నాను. తర్వాత లక్ష్మీదేవికి కూడా అష్టోత్తర శతనామావళితో పువ్వులతో అయితే పూజించుకున్నాను. దగ్గర తులసి దళాలు, పువ్వులు ఏవి అందుబాటులో లేకపోతే ఓన్లీ అక్షింతలతో అయినా సరే అష్టోత్తరం అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అష్టోత్తరం చదవడం రాదు, అష్టోత్తరం చదవడం రాకపోతే ఏం కాదు, నమో నారాయణాయ అని నూట ఎనిమిది సార్లు అర్చించుకోవచ్చు. అలా అర్చించుకున్నా కూడా అష్టోత్తరం చేసిన దాంతో సమానం అవుతుంది. అమ్మవారికి ఓం శ్రీం మహాలక్ష్మి నమః అని అమ్మవారిని కూడా నూట ఎనిమిది సార్లు అయితే జపం చేసుకున్నా కూడా మనం అష్టోత్తరం చేసిన దాంతో సమానం. ఈరోజు మనం చేసే చిన్న పూజ కూడా చాలా పెద్ద ఫలితాన్ని అయితే ఇస్తుంది. మా దగ్గర ఫోటో లేదు ఎలా అంటే మీ దగ్గర ఏ ఫోటో ఉంటే ఆ ఫోటోనే పెట్టుకోండి. వెంకటేశ్వర స్వామి ఫోటో మన ఇంట్లో కంపల్సరీ ఉంటుంది కదా, వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకునైనా సరే పూజించుకోవచ్చు. ఏ ఫోటో ఉంటే స్వామివారి అవతారాల్లో ఏ అవతారం ఫోటో ఉన్నా కూడా పెట్టుకుని పూజించుకోవచ్చు. స్వామి మనం చేసే ఆర్భాటాలను కాదు చూసేది, మనం చే భక్తితో చేసే మన మనసునైతే చూస్తారు. అయితే అభిషేకం చేసుకోలేకపోయాను, కానీ అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. వీలుంటే అభిషేకం చేసుకోవడానికి ప్రయత్నించండి. రోజు చిన్న దానమైనా చేయగలిగితే చాలా మంచిది. ఎప్పుడు దేనికి లోటు ఉండదు దానం చేయడం వల్ల. ఈరోజు ఏం దానం చేయాలి అంటే అన్నదానం చేయొచ్చు, వస్త్రదానం చేయొచ్చు, లేదంటే ఎవరైనా లేని వాళ్ళకి, పేదలు ఉంటారు కదా, వాళ్ళకి మనకు చేతగైనంత సహాయమైనా చేయొచ్చు. ఎంత చిన్న సహాయం చేసినా కూడా అది పెద్ద పుణ్యంగా అయితే మారుతుందని మన పెద్దలైతే చెప్తూ ఉంటారు. ఈరోజు ఏ సహాయం చేసినా కూడా అది తిరిగి మనకి చాలా పెద్ద ఒకటికి వెయ్యి రెట్లు అధికంతో అయితే మనకి పుణ్యం అయితే వస్తుంది. దయచేసి ఈరోజు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టొద్దు, ఎవరి మీద కోపగించుకోవద్దు, అబద్ధాలు ఆడొద్దు, ఎవరిని బాధ పెట్టొద్దు. ఇవి మాత్రం అస్సలు చేయకండి. మనం పుణ్యం చేయకపోయినా పర్లేదు, కానీ పాపం మాత్రం అస్సలు చేయకూడదు. ఈ రోజు అయితేను వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండడానికి అయితే ప్రయత్నించండి. స్వామివారికి నైవేద్యాలు ఏం పెట్టాలి అంటే పెద్ద పెద్ద నైవేద్యాలు ఏం అవసరం లేదు స్వామివారికి. మన దగ్గర పండ్లు ఉంటే పండ్లు పెట్టుకోవచ్చు, లేదు అంటే ఏదైనా ప్రసాదం చేయగలిగే ఓపిక ఉంది, శక్తి ఉంది అంటే కొంచెం పాయసమైనా చేసుకుని పెట్టుకోవచ్చు. నేనైతే అటుకుల పాయసం చేసి అయితే పెట్టుకున్నాను స్వామివారికి నైవేద్యంగా ఈరోజు.
అన్నీ మేము చేయలేము, మా వల్ల కాదు, మా దగ్గర టైం లేదు, లేకపోతే మాకు శక్తి లేదు అనుకుంటే ఇవేం చేయొద్దండి. మామూలు మన నిత్యం దీపారాధన చేసుకునే దేవుడి మందిరం ఉంటుంది కదా, అక్కడ దేవుడికి చక్కగా ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి ఒక పువ్వు పెట్టి కొంచెం అక్షింతలు సమర్పించి దీపానికి కొంచెం స్వామివారికి గంధం కూడా సమర్పించి ప్రశాంతమైన మనసుతోటి సంతోషంగా ఉ స్వామివారికి ఆనందంగా భక్తితో ధ్యానం చేసుకోండి స్వామివారిని. చాలు, ఆయన ప్రసన్నమవుతాడు. మనం చేసే చిన్న పూజ అయినా సరే మనం ఇష్టంతో మనం ప్రశాంతమైన మనసుతోటి చేస్తే స్వామివారు తప్పకైతే మనల్ని కరుణిస్తారు. మనము పూజ చేసుకోవడం వల్ల మన ఇంట్లో శాంతి, ఆర్థిక స్థిరత్వము, ఇంకా మనం చేసే పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకోకుండా పనులైతే దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇంకా మనకి మంచి అదృష్టం అయితే కలిసి వస్తుంది. మనసు మెయిన్ మనసు చాలా ప్రశాంతంగా ఉంటాయి. ఇవన్నీ కూడా కలుగుతాయి ఈ పూజ ఒక్క పూజ చేసుకోవడం వల్ల. మాఘ పౌర్ణమి రోజు చిన్న పూజ చేసుకున్నా కూడా మన జీవితము, ఆ చిన్న పూజ కూడా మన జీవితాల్లో చాలా పెద్ద మార్పు అయితే తీసుకొస్తుంది. ఇది నేను చెప్పట్లేదు, మన పురాణాలు కూడా చెప్తున్నాయి. ఒక పని ఏంటంటే ఈరోజు మనం చేయవలసింది, స్వామివారి పూజ అయిపోయిన తర్వాత స్వామివారి దగ్గర కూర్చుని విష్ణు సహస్రనామ పారాయణ. అసలు ఎంతో ఎన్నో రెట్లు ఫలితం దక్కుతుందండి ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణ వలన. ఒకవేళ మీకు విష్ణు సహస్రనామ పారాయణ రాకపోతే అట్లీస్ట్ మొబైల్లో పెట్టుకునైనా సరే వినండి. వినడం వల్ల పోయినా సరే మనకి ఫలితం అనేది దక్కుతుంది. ఇంకా వీలుంటే మరి స్వామివారి విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే సరిపోతుందా అంటే కాదు. విష్ణు సహస్రనామ పారాయణతో పాటు మనము మహాలక్ష్మి అష్టకము, కనకధార స్తోత్రము, ఇలా అష్టలక్ష్మి స్తోత్రం, ఇలా కొన్ని స్తోత్రాలు అయితే పారాయణ చేసుకుంటే ఇంకా మంచిది. పారాయణ చేయడం వీలు కాని వాళ్ళు ఫోన్లో పెట్టుకుని అయినా సరే వినండి. అది కూడా వీలు కాని వాళ్ళు ఓం నమో నారాయణాయ అని జపం చేసుకుంటూ ఉండండి. ఈరోజు చేసే జపము ఎన్నో రెట్ల అధిక ఫలితాన్ని అయితే మనకి అందిస్తుంది. మాఘ పౌర్ణమి రోజు మనస్ఫూర్తిగా చేసిన చిన్న పూజ అయినా సరే, జపమైనా సరే మన జీవితాన్ని మార్చేస్తుంది. చాలా పెద్ద ఫలితాన్ని అయితే మనకు అందిస్తుంది. ఈరోజు లక్ష్మీనారాయణని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మన ఇంట్లో ఎప్పుడూ కూడా ఐశ్వర్యము, శాంతి ఉంటాయి. మా నాతో పాటు మీ అందరికీ కూడా ఐశ్వర్యం, శాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాను. నాకు కలిగినంతలో నేనైతే భక్తి శ్రద్ధలతో స్వామివారిని అయితే పూజించుకున్నాను. నా పూజ ఎలా ఉందో కంపల్సరీ అయితే కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please like, share and subscribe to my channel.